హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో తాటి రొట్టెని ఎలా కాల్చుకోవాలో చూపిస్తానండి. వీడియో పూర్తిగా చూసి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తాటిపళ్ళు మనకి ఈ సీజన్లో మాత్రమే అందుబాటులో ఉంటాయి. అలా దొరికినప్పుడే ఒక్కసారైనా ఇలా రొట్టెని కాల్చుకోవాలండి, చాలా బాగుంటుంది. మన వెస్ట్ గోదావరి వాళ్ళకైతే ఇంకా చెప్పక్కర్లేదండి, తాటి రొట్టెని చాలా ఇష్టపడి తింటారు. ఈ సీజన్లో మాత్రమే అందుబాటులో ఉండే తాటి పళ్లతో కనీసం ఒక్కసారైనా ఇలా రొట్టె కాల్చుకోవాల్సిందే, అంత బాగుంటుందన్నమాట ఈ thati rotti. ఇప్పుడు ఈ thati rotti ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. రొట్టె తయారు చేసుకోవడానికి 2 తాటిపళ్ళను తీసుకున్నానండి. ఇలా తీసుకున్న తాటిపళ్ళు ఫ్రెష్గా ఉండాలి, ఏమాత్రం నిల్వగా ఉన్నా ఇవి పులుపు వచ్చేస్తాయి. మీకు డౌట్గా అనిపిస్తే టేస్ట్ చూసుకుని చెక్ చేసుకుని రొట్టె తయారు చేసుకోవాలి. ఇవి ఫ్రెష్గా ఉన్న తాటిపళ్ళండి. పప్పు గుత్తితో కానీ లేదా ఇలా రాయితో కానీ ఇలా కొద్దిగా ఇలా కొడితే మనకి పైనున్న బెరడంతా ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇలా ఈజీగా ఈ బెరడంతా వచ్చేస్తుంది. ఒక్కో తాటిపండులో 2 టెంకలు, 3 టెంకలు, 4 టెంకలు అలా ఉంటాయి. ఇక్కడ 3 టెంకల వరకు ఉన్నాయండి. ఇలా టెంకల్ని విడతీసుకుని పైనున్న పీచుని ఇలా సెపరేట్ చేసేసుకోవాలి. ఇలాగే మొత్తం తాటి టెంకలన్నింటినీ క్లీన్ చేసుకుని తీసుకోవాలి. తాటి టెంకలపై ఉన్న ఇలా పీచ్ అంతా తీసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళని చిలకరించుకోవాలి. ఇలా నీళ్లతో టెంకల్ని ఇలా కొద్దిగా తడిపి పెట్టుకుంటే మనం ఇందులో ఉండే గుజ్జును తీసుకునేటప్పుడు గుజ్జు అనేది మనకి ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా టెంకలన్నింటినీ బాగా తడుముకుని ఇలా కొద్దిగా ఇలా ప్రెస్ చేసుకుంటే తడంతా టెంకలకి బాగా పట్టి గుజ్జు అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు గ్రేటర్ తీసుకుని ఇలా పెద్ద వైపు హోల్స్ ఉన్నాయి కదా, ఇటువైపు నుంచి తాటి గుజ్జును తీసుకోవాలి. ఇలా తీసుకుంటే తాటి గుజ్జు అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. అలాగే ఇందులో ఉండే పీచు కూడా మన గుజ్జులోకి రాదండి, పీచు కూడా పైనే ఉండిపోతుంది. చూసారు కదా, తాటి గుజ్జు అనేది మనం ఈజీగా ఇలా తీసేసుకోవచ్చు. ఎలా తీసుకున్న తాటి గుజ్జులోకి పీచు కూడా రాదండి, గ్రేటర్ పైనే ఈ పీచు అనేది ఉండిపోతుంది. చూసారు కదా తాటి గుజ్జు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలాగే మొత్తం కాయలన్నిటిలోంచి గుజ్జుని తీసేసుకోవాలి. ఇక్కడ తాటి గుజ్జు అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ గుజ్జు ఎంత వచ్చిందో కొలుచుకుని తీసుకుని దాన్ని బట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ని వేసుకోవాలి. గిన్నెతో కొలుచుకుంటే ఇలా ఒక గిన్నె నిండుగా తాటి గుజ్జు అనేది వచ్చింది. గిన్నెకి ఇలా కొంచెం పైనే వచ్చిందండి. సో ఇలా తాటి గుజ్జు అయితే మనకి రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న తాటి పేసాన్ని బౌల్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ గిన్నెతో అయితే తాటి పేసం వేసుకున్నామో అదే గిన్నెతో 2 గిన్నెల వరకు బియ్యపు నూకను వేసుకోవాలి. చాలామంది ఇడ్లీ నూకతో కూడా ఈ thati rotti కాల్చుకుంటారు. ఇడ్లీ నూకతో కాల్చుకునే కన్నా ఇలా బియ్యపు నూకతో కాల్చుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఇలా 2 గిన్నెలకి నిండుగా వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వెలితిగానే వేసుకోవాలి.
రొట్టెలోకి ఇలా 3 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి తురుము వేస్తున్నాను. మీరు ఎండు కొబ్బరి ప్లేస్లో పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు, ఎండు కొబ్బరి ఉంది. ఇలా ఎండు కొబ్బరిని అయితే వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి వేసుకున్న రొట్టె చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కొబ్బరిని ఇంకొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు, కమ్మగా చాలా బాగుంటుంది రొట్టెలోకి కొబ్బరిని వేసుకుంటే. ఇందులోకి ముప్పావు కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. బెల్లం అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చండి. కొంతమంది తీపి ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు, వాళ్ళు కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. తీపి తక్కువగా తినేవాళ్ళు ఉంటారు, వాళ్ళు కొద్దిగా ఇక్కడ బెల్లాన్ని తగ్గించుకోవచ్చు. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత టేస్ట్ చేసి కూడా మీరు కావాలనుకుంటే బెల్లాన్ని వేసుకోవచ్చు. బెల్లాన్ని సన్నగా తురుముకుని వేసుకుంటే తొందరగా కరిగిపోతుంది. ఇలా కలుపుకున్న ఈ మిక్స్ని అరగంట పాటు నానబెట్టుకోవాలి. మనం ఇక్కడ బియ్యం నూక వేసాం కదా, ఇలా బియ్యపు నూక వేసుకున్నప్పుడు అరగంట పాటు కంపల్సరీ నానబెట్టుకోవాలి. అప్పుడే రొట్టె అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నేనైతే ఒక గంట పాటు ఈ పిండిని నానబెట్టుకున్నానండి. పేసాన్ని ఇలా నానబెట్టుకున్నప్పుడే 2-3 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పును కూడా నానబెట్టుకోవాలి. ఇలా పచ్చిశనగపప్పును కూడా వేసుకుంటే తాటి రొట్టె తింటున్నప్పుడు అక్కడక్కడ ఈ పచ్చిశనగపప్పు తగులుతూ రొట్టె చాలా బాగుంటుంది. గంట తర్వాత పచ్చిశనగపప్పు అలాగే ఈ పేసం కూడా మనకి ఇలా చక్కగా నానిపోయింది. ఇందులో ఉన్న చిన్న చిన్న బెల్లం ముక్కలు కూడా ఇలా చక్కగా కరిగిపోయాయి. ఇందులోకి నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. మనకి తాటి పేసం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ని కడాయి అంతా పట్టేటట్టుగా ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాటి పేసాన్ని వేసుకోవాలి. చేతికి తడి చేసుకుంటూ ఈ పేసాన్ని ఇలా ఈవెన్గా ఉండేటట్టుగా ఇలా ఒత్తుకోవాలండి. ఈ పైనంతా మనకి ఈక్వల్గా ఉండాలి. తాటి రొట్టెను కాల్చుకునేటప్పుడు సన్నటి సెగ మీద మాత్రమే కాల్చుకోవాలి. అప్పుడే మనకి లోపల నుంచి కాలుతూ వస్తుంది. మీరు కొద్దిగా పెద్ద మంట మీద కాల్చినా ఇది మధ్యలో ఉడకకుండా పచ్చిగా ఉండిపోతుంది. ఇలా సన్నటి సెగ మీద మూత పెట్టేసి కాల్చుకోవాలండి. 15 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే చుట్టూ ఇలా కాలినట్టు తెలుస్తుంది. మధ్యలో ఇంకా పచ్చిగానే ఉంటుందండి. వెంటనే తిరగవేసుకుంటే విరిగినట్టు అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మూత పెట్టి ఒక్క 10 నిమిషాల పాటు అలా వదిలేస్తే రొట్టె చల్లారిపోయి కొద్దిగా బిగుసుకుంటుంది. 10 నిమిషాల తర్వాత రొట్టె ఇలా కొద్దిగా చల్లగా అవుతుంది. ఇప్పుడు పాన్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని రెడీగా పెట్టుకున్నానండి. దోశ పాన్ని తీసుకున్నాను. ఈ దోశ పాన్ పైన ఈ రొట్టెని వేసుకోవాలి. తాటి రొట్టె ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మంచి కలర్లోకి రావాలండి. ఇలా ఉంటేనే తాటి రొట్టె అనేది మనకి బాగా కాలినట్టు. ఇలా దోశ పాన్ పైన వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని సన్నటి సెగ మీద మరో 10 నుంచి 15 నిమిషాల పాటు కాల్చుకోవాలి. రొట్టె పైన మూతతో కవర్ చేసుకుని 10-15 నిమిషాల పాటు ఇలా కాల్చుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు తాటి రొట్టెని తింటే కొద్దిగా చిరుచేదు ఉంటుంది. రొట్టె అనేది పూర్తిగా చల్లారిపోవాలి. అప్పుడే మనకి ఈ రొట్టె టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పాన్ పైన రొట్టెని కాసేపు అలాగే వదిలేయాలండి. ఇక్కడ రొట్టె అయితే పూర్తిగా చల్లారిపోయింది. చూసారు కదా, రెండు వైపులా ఇలా చక్కగా కాలిందండి. ఇలా కాల్చుకుంటే తాటి రొట్టె మంచి రుచిగా ఉంటుంది.
ఇలా రెడీ చేసుకున్న తాటి రొట్టెను కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోవడమే. చూసారు కదా, ఈ సీజన్లో మాత్రమే దొరికే తాటి పళ్ళతో ఒకసారి రొట్టెని ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. ఈ thati rotti అయితే చాలా టేస్టీగా ఉందండి. ఎవరైనా సరే ఒక్కసారైనా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చూసారు కదా, రెడ్ వైపులా ఇలా చక్కగా కాలిందనమాట. చాలా చాలా బాగుంటుంది thati rotti ఇలా కాల్చుకుంటే. Thanks for watching friends. Bye bye.